నమస్తే అండి, chatncook ఛానల్కి స్వాగతం. ఇప్పటి రోజుల్లో చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ అనేవి ఉంటున్నాయండి. ఉదయం లేచిన వెంటనే దేవుని దండం పెట్టుకోవడం మానేసి ఫోన్లు చూడడం మొదలుపెట్టేశారు. ఇంతగా ఫోన్కి అలవాటు అవడం వలన మనతో మనం ఇంటర్నల్గా కనెక్ట్ అవ్వలేకపోతున్నాము. మనకి హ్యాపీనెస్ ఇచ్చే పనులేంటి, మనకి ఇష్టమైంది ఏంటి, ఎవరితో మనం ఎక్కువ టైం స్పెండ్ చేస్తే మనకి హ్యాపీగా అనిపిస్తుంది, ఎలాంటి పనులు చేస్తే మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఇలాంటి చిన్న చిన్న విషయాలు తెలుసుకోవడానికైనా మనకి మనం టైం ఇవ్వట్లేదండి. ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఫోన్లు ఉంటున్నాయి. ఇంతకుముందు ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి ఒక చోట కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు ఆ సరదా కబుర్లు కూడా దూరం అయిపోయాయి. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు నాలుగు చోట్ల కూర్చొని ఎవరి ఫోన్ వాళ్ళు చూసుకుంటూ టైంపాస్ చేసుకుంటున్నారు. చివరికి తల్లిదండ్రులు పిల్లల మధ్య కూడా సరదా కబుర్లు చెప్పుకునే తీరిక లేకుండా పోయిందండి. ఫోన్ వాడకూడదు అని చెప్పట్లేదు, కానీ కంటిన్యూస్గా ఫోన్తోనే టైం వేస్ట్ చేయడం అది మంచిది కాదు. అవసరానికి వాడుకోవచ్చు. ఏవైనా తెలియని మంచి విషయాలు యూట్యూబ్లో చూసి అవి నేర్చుకోవడం తప్పు కాదు. మీకు తెలియనివి, పనికొచ్చేవి కొత్త విషయాలు నేర్చుకోండి, మంచి మంచి విషయాల్ని తెలుసుకోండి. అంతేగాని అనవసరమైన వాటన్నింటినీ చూస్తూ మీ విలువైన కాలాన్ని వృధా చేసుకోకండి. మీ ఫోన్ ద్వారా మీకు పనికొచ్చే మంచి విషయాల్ని నేర్చుకుంటే మీకు లైఫ్లో ఉపయోగపడతాయి. అదే పనికిరాని విషయాలు చూస్తూ ఉంటే మీ జీవితాన్నే పాడు చేస్తాయి. కాబట్టి ఫోన్ వాడే ముందు కొంచెం ఆలోచించుకోండి.